హలో డియర్స్, అందరికి కూడా నమస్కారములు. నేను ఇప్పుడు మనకి గత కొన్ని రోజుల నుంచి ప్రవీణ్ పగడాల గారి కేసు మీద ఎన్నో వ్యాఖ్యలు నడుస్తూ ఉన్నాయి. అలాగే నిజాలు అనేటువంటిది భగవంతునికి మాత్రమే తెలుసు. ఆధారాలతో అవి బయటకు వచ్చే వరకు కూడా ఏది అనేది చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు అందరూ కూడా. సస్పెక్టబుల్ గంటకు ఒకటి వస్తూ ఉంది, 10 మినిట్స్కి 5 మినిట్స్కి పోయి ఇప్పుడు గంటకు ఒకటి వస్తూ ఉంది. డిబేట్స్లో భాగంగా మనం చూసుకుంటే మరి రెచ్చగొట్టే వ్యాఖ్యలు దయచేసి దండం పెట్టి చెప్తున్నాము, అవి మానేసుకుంటే మంచిది అని మా యొక్క అభిప్రాయం. క్రైస్తవ సోదరులు, క్రైస్తవేతరులు, హిందూ సోదరులు, ముస్లిం సోదరులు ఎవరైనా సరే చిన్నప్పటి నుండి ఏ స్కూల్లోనైనా, అవి ప్రైవేట్ అవ్వచ్చు, లేదు అంటే గవర్నమెంట్ అవ్వచ్చు, ఏ స్కూల్లోనైనా ప్రతిజ్ఞ చేస్తున్నాం, చేసి వచ్చాము, చేయబోతున్నాం, మన బిడ్డలు కూడా చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే India is my country, all Indians are my brothers and sisters, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. ఒకవేళ మనము అది చెప్తే పనికి మాలిన పనులు, అది చెప్పి పనికి మాలిన పనులు చేస్తే ఖచ్చితంగా మనము అబద్ధానికి కొమ్ములిచ్చినట్టే. ట్రూత్ని మనం అనుసరించాలని అనుకుంటున్నాం. ఎవరైనా ఇప్పుడు హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఎవరైనా సరే మన బిడ్డలకు మనం ఏమి నేర్పిస్తాము? మంచిగా ఉండాలమ్మా, మర్యాదగా ఉండాలి, పెద్దల్ని గౌరవించాలి, మరి మూడైతే తిరిగి రావమ్మా, తెలిసినటువంటి వారు అవ్వచ్చు లేదా తెలియని వారు అవ్వచ్చు, స్కూల్స్లో అవ్వచ్చు, టీచర్స్ అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఎవరైనా సరే ముఖ్యంగా మనం బిడ్డలకు నేర్పించుకోనేది ఏంటంటే మంచి జీవితం ఉండాలా అని అంటే టైం సేవ్ చేసుకోవాలి అని చెప్తాం, బాగా చదువుకోవాలి, టైం యూటిలైజ్ చేసుకోవాలి. ఆ తర్వాత పిచ్చి పిచ్చిగా మాట్లాడుకున్న వర్డ్, పిచ్చి పిచ్చి మాటలతోటి మనము పబ్లిసిటీ అవ్వకుండా మంచి మాటలు మాట్లాడాలి అని చెప్తాం, పెద్దల్ని గౌరవించాలి, తర్వాత క్యారెక్టర్ని కాపాడుకోవాలి అని చెప్తాం. ఈ మూడు వారికి తల్లిదండ్రులు ఇచ్చేటువంటి సంపద. అది ఈ రోజున కనపడకపోవచ్చేమో కానీ వారు పెద్దవారు అయిన తర్వాత ఈ మూడు మనం బిడ్డలకు ఇస్తే మంచిగా వాళ్ళు ఇతరులకి, దేశానికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా తయారవ్వకుండా సిటిజన్షిప్ తోటి మంచి సిటిజన్స్గా తయారవుతారు.
కాబట్టి ఇక్కడ మతం అనేది అడ్డు రాకూడదు ఇలాంటి మాటలకు. ఇప్పుడు స్కూల్లో ఉన్నారండి బిడ్డలు, మరి ఒక క్యాడర్ వాళ్ళు లేదంటే ఒక క్యాస్ట్, మనకి క్యాస్ట్ అండ్ క్లాన్ ఇక్కడ భారతదేశము మరి మనకి ఒక డెమోక్రటిక్ కంట్రీ అయినప్పటికీ స్వేచ్ఛ, సమానత్వము, స్వాతంత్ర్యం అనేటువంటిది ఉంది అని చెప్పుకునేటువంటి కంట్రీ అయినప్పటికీ ఇవి ఎక్కడ అమల్లో ఉన్నట్లు ఎక్కడ కనిపించడం లేదు. భద్రత అంతకంటే లేదు. మరి ఇలాంటి కంట్రీలో ఫర్ ఎగ్జాంపుల్ ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ మనం చూసినట్లయితే మా కులమోళ్ళే ఇందులో జాయిన్ అవ్వాలని ఆ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి పెట్టుకున్నాడు అనుకోండి, తనకి ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయా? అది ఎవరిని నేను మాట్లాడడం లేదు, ఇన్కమ్ సోర్సెస్ అస్సలు ఉండనే ఉండవు. ఏ వ్యక్తి అయినా సరే అప్పట్లో చదువుని చదువుకునేవారం, ఇప్పుడు చదువుని కొనుక్కుంటున్నాం. నా దృష్టిలో బయట, సారీ టు సే, బయట ఒక బౌల్ పెట్టుకొని ఒక బెగ్గర్ మనకు కనిపిస్తే తన యొక్క జీవన విధానాన్ని బట్టి, అపీరియన్స్ని బట్టి ఏంటి అనేది అంచనా వేసేసి తనకి ఎంతో కొంత మనము జాలితో వేస్తాం. అది దేనికి వస్తుంది అన్నది సెకండరీ, మనకున్న దాంట్లోనే వేస్తాము. తర్వాత మనం వెళ్ళిపోతాం అక్కడి నుంచి. కానీ కొన్ని ఆర్గనైజేషన్స్ అయితే అలా అడుక్కోవడానికి ఇష్టపడడం కాదులే కానీ చదువుని అమ్ముకోవడానికి ఇష్టపడతా ఉంటాయి. నేనంటాను అఫీషియల్ బెగ్గర్స్ అని అంటాను అలాంటి వారిని. అది మనకి వేరేది డీవియేట్ అయిపోతూ ఉంది, నేను దాని గురించి మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. కానీ అలాంటి పరిస్థితుల్లో మన బిడ్డల్ని మనము మనకంటే బాగా చదువుకోవాలి అని ఏదో ఒక విధంగా వాళ్ళని చదువుని కొనుక్కొనే చదువుకునే విధంగా వారిని తీసుకొని వెళుతూ ఉన్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో మన బిడ్డలకి క్రైస్తవులు ఫ్రెండ్స్ ఉంటారు, ముస్లిం ఫ్రెండ్స్ ఉంటారు. పసిబిడ్డలకి ఏం తెలుసండి, వీరు క్రైస్తవులు, వీరు ముస్లిమ్స్, వీరు హిందువులు, మళ్ళీ హిందువుల్లో కూడా ఈ విధంగా, క్రైస్తవుల్లో కూడా ఈ విధంగా, ముస్లిమ్స్లో కూడాను ఈ విధంగా ఉంటారు, ఒక క్యాస్ట్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది మన బిడ్డలకు తెలుసా అండి? తెలీదు. అయినప్పటికీ కొన్ని సందర్భాలలో తెలియచెప్పవలసి వచ్చినప్పుడు వాళ్ళు తెలుసుకున్నప్పుడు ఆహా అనుకుంటారు. ఇలాంటి డిబేట్స్ని చూస్తున్నప్పుడు లేదా అంటే ఇలాంటి వివాదాలను వింటున్నప్పుడు చిన్న బిడ్డలు కూడా ఏం చేస్తూ ఉన్నారని అంటే ఇష్టం వచ్చినట్లు వాళ్ళకి ఓటు హక్కు లేకపోయినా ఆ గెలిచిన వ్యక్తిని గురించో ఓడిపోయిన వ్యక్తిని గురించో మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎవరి ప్రభావం అండి? మన ఇంటిలో పెద్దవాళ్ళ ప్రభావమే, అవునా కాదా? ఒక మంచి వ్యక్తి, ఒక క్రైస్తవుడు ప్రవీణ్ పగడాల గారు. ఆ క్రైస్తవుడు చెప్పేటప్పుడు మంచి మాటలు చెప్పారు, ఎక్కడ చెడు మాటలు చెప్పలేదు. ఇంకోటి, పరువు తీసేటువంటి విషయాలు ఏదైనా ఉంది లేదా అంటే హృదయాన్ని మరి గాయపరిచిన విషయాలు కానీ, మతాన్ని తిట్టిన విషయాలు కానీ, లేదా అంటే మతాన్ని ఇంకొక విధంగా మాట్లాడిన విషయాలు కానీ ఎక్కడ అనిపించలేదు. కాకపోతే అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్పాలి అంటే కొన్ని కటువుగా సమాధానాలు చెప్పవలసి వచ్చింది. అన్ని వీడియోస్ నేను చూశానండి, అసలు ఆయన ఎవరో తెలియదు. కానీ అవి చూసిన తరువాత ఆయన ఏంటో అప్పుడు నాకు తెలిసింది. ఓహో, హీస్ క్రిస్టియన్, మామూలు క్రిస్టియన్ కాదు, మామూలు క్రిస్టియన్ అయితే కాదు. క్రైస్తవుల్లో కూడా ఎన్ని రకాలు ఉంటారంటే అన్ని రకాలు ఉంటారు. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రభు కొరకు బ్రతకాలి, కష్టమైన do or die. ఒక దానిలో మనం దిగామంటే శక్తి వంచన లేకుండా చేసుకుంటూ వెళ్ళాలి. అవతల వాళ్ళు క్వశ్చన్ వేయకపోతే ఈయన సమాధానం చెప్పేవారు కాదు కదా. సరే, తెలుసుకోవలసినటువంటి ఆన్సర్ ఉన్నప్పుడు సావధానంగా తెలుసుకోవచ్చు కదా, కూర్చొని మాట్లాడొచ్చు కదా. నేను కూడా ఒక క్రైస్తవురాలనేనండి. ఒకప్పుడు పూర్వీకులు మా వాళ్ళు కూడాను మడిగట్టుకొని పూజలు చేసుకొని మడిగట్టుకొని చేసుకొని వచ్చిన వాళ్ళే. వారి సిద్ధాంతాలు వారికి ఉంటాయి. మాలో హిందువులు కూడా ఉన్నారు, వారిని అన్నిటినీ గౌరవిస్తాము, ప్రతి దానికి వెళతాము, చక్కగా మాట్లాడుకుంటాము, ఒకరి కోసం ఒకరు క్షేమాలు అడిగి తెలుసుకుంటాము, అందరినీ గౌరవిస్తాము. కానీ దేవుణ్ణి ప్రేమిస్తాం, మేము నమ్ముకున్న దేవుని విశ్వాసంతో ప్రేమిస్తాం. అలా నడుచుకుంటే తప్పేంటి? ప్రతి క్రైస్తవ బిడ్డ, ప్రతి హిందూ బిడ్డ తప్పేమన్నా అనిపిస్తుందా? అనిపించట్లేదు కదా. ఈ కరుణాకర్, ఈ సుగుణాకర, సుగుణాల గారు, పార్వతమ్మ, ఇంకా చాలామంది ఒక 5 మందో ఏమో ఉన్నారు. వారందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటే అయిపోద్ది కదా. అందులో ఈ కొంతమంది పాస్టర్స్ ఎందుకండి మీరు అంత అంటే కరెక్టే, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ధీటుగా ఆన్సర్స్ చెప్తున్నారు. అజయ్ బాబు గారు, డాక్టర్ అభినవ్ దర్శన్, ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ పోరాడుతున్నారు అన్న కోసము. కానీ నిర్ణయ కాలం అని ఒకటి ఉంటుందండి. ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు ఎవ్వరూ తప్పించుకోలేరు. అది ఖచ్చితంగా ఒక శక్తి మనల్ని నడిపిస్తుందండి. ఆ శక్తి అది మనకి విజయాన్ని చేకూరుస్తుందా, అపజయాన్ని చవి చూపిస్తుందా అనేటువంటిది మనకి కాలమే నిర్ణయిస్తుంది. ఎంత గొప్పదో తెలుసా కాలము. మనందరికి కూడా చవి చూస్తున్నాము. కాలము గాయాన్ని మాన్పిస్తుంది.
అంత ఇదిగా మనల్ని ముందుకు తీసుకెళ్లేది కాలమే కాబట్టి, నిర్ణయించేది కూడా కాలమే. కాబట్టి కొంచెం ఓపికతో, ఓకేనా? మరి ఇది రాజకీయం చేస్తే అంత పనికి మాలిన తనంగా ఉంటుంది. దయచేసి రాజకీయం చేయకండి. ఇంకోటి వాక్యము బైబిల్లో మన రాజులను, అధిపతులను, పెద్దలను గౌరవించండి, వారి కొరకు మానక ప్రార్థన చేయండి. మన దేశము బాగుపడాలి అంటే వారి కొరకు ప్రార్థించండి అని బైబిల్లో చెప్తా ఉన్నప్పుడు ఎందుకండి దూషిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని? ఏం పనండి దూషించడానికి? వెళ్ళి మనకి మత సామరస్యంగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ చూపించి, సార్ ఈ విధంగా ఉంటుంది, దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి. మనం కోరుకుందాం, వెళ్దాం, సామరస్యంగా మనం కూర్చొని మాట్లాడుకొని. పెద్దవాళ్ళు ఏమండి నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు పాస్టర్స్ ఉన్నారు, పాస్టర్స్ వైఫ్లంతా స్టేజ్ మీదకి వచ్చి పాటలు పాడతా, లిప్స్టిక్లు వేసుకొని మరి హంగామాలు చేసుకుంటూ ఆ విధంగా ఇప్పుడు ఏమయ్యారండి వీళ్ళంతా? ఏమయ్యారు? మాట్లాడట్లేదు, ఏమయ్యారు అసలు వీళ్ళంతా? వీటి గురించి డిబేట్లు వద్దు, మంచి మాటలు చెప్పొచ్చు కదా. మరి ఆ రోజు వచ్చారు చాలామంది బయటికి, ఈ రోజు ఏరి వీళ్ళంతా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఊసర వెళ్ళి తన రంగుని ఎందుకు మార్చుకుంటుంది అంటే తనను తాను కాపాడుకోవడం కోసం, ఓకేనా? అలాగే ఒక మనిషి ఊసర వెల్లిలాగా రంగులు మార్చాడు అని అంటే అర్థం ఏంటంటే తనను తను కాపాడుకోవటం కోసం కాదు, తన నిజాన్ని లోపల దాచుకొని అబద్ధాన్ని నిజంగా చేయడానికి రంగులు మార్చుకుంటూ ఉంటాడనమాట. అలా వద్దు మన లైఫ్, అసలు వద్దే వద్దు. ఒక క్రైస్తవుడు ముఖ్యంగా పాటించవలసినటువంటి ఏంటంటే ఫర్గివ్, ఫర్గెట్, క్షమించాలి, మర్చిపోవాలి. ఇది దేవుడు మనకు నేర్పించిన సిద్ధాంతం. కాబట్టి ఖచ్చితంగా అన్నకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను. దయచేసి నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అన్న కరుణాకరన్న, అలాగే ఇంకా అన్న వాళ్ళు మాట్లాడుతున్నారు దీనిలో చాలామంది కూడా నా సామరస్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అన్న పార్వతమ్మ, దయచేసి డిబేట్స్ నడుస్తున్నప్పుడు నిజానిజాలు తెలుసుకొని క్రైస్తవుల్ని మీరు ఇంకోటి కూడా ఇంతకుముందు ఒక వీడియో కూడా వచ్చింది, దారుణంగా కొడుతున్నారు పాస్టర్ గారిని. ఇప్పుడు ఒకటి నేను చెప్తున్నానండి, నిజంగా ఆయన వీధిలో చెప్పుకుంటూ వెళుతున్నాడు. మా వీధికి రావద్దయ్యా అంటే సరిపోద్దిగా? కొట్టి కొట్టి తరమాలా అండి? వాక్యమేమో చెప్తుంది, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్తా ఉంది. అది చేయకపోతే దేవుడు ఇక్కడ మొత్తుతాడు, అది చేస్తుంటే మీరు అక్కడ మొత్తుతా ఉన్నారు. సో అయితే ఇంకోటి కూడా చెప్పాడు ఏంటంటే, వద్దు అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, అక్కడ కాళ్ళ దుమ్ము దులిపేసి వెళ్ళిపోండి అని చెప్తున్నాడు.
అసలు మీరు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తున్నాడు. కానీ సత్య సువార్తనైతే ప్రకటించండి అని చెప్తున్నారనమాట. ఇప్పుడు మీరు నమ్ముకున్నటువంటి దేవుడు మీకు నిజమైతే, మేము నమ్ముకున్న దేవుడు మాకు నిజమైతే, ఎవరు నమ్ముకున్నటువంటి దేవుడు వారికి నిజమైతే మనం విశ్వాసాన్నేగా, మీరైనా మేమైనా ఫెయిత్ మీద ఆధారపడుతున్నాం. ఓకేనా? అది కనిపించినటువంటి తత్వము. సృష్టి కనిపిస్తుంది, సృష్టికర్త కనిపించడం లేదు. ఒక శక్తితో మనల్ని నడిపిస్తుంది కదా, ఆ శక్తితో మనం వెళ్తా ఉన్నాము. కాబట్టి దయచేసి మనం పాటిద్దాం. ఇంకొకటి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను ఈ టైంలో. మనము ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవులు పనికి మాలిన వాళ్ళు, క్రైస్తవులు ఇలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, అంత మంచి పాలలో ఒక చిన్న విషపు బొట్టు వేస్తే పాలన్నీ పాడైపోతాయి. ఉంటారండి, తప్పు చేసేవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ అవన్నీ సరి చేసుకోవడానికి మనం దేవుడి దగ్గరికి పోతున్నాం అన్నమాట. కాబట్టి ఇంకొకటి కూడా ఉంది వాక్యంలో, మనం మాటి మాటికి పోయి తప్పు చేసి క్షమాపణ అడిగి తప్పు చేసి అట్లా క్షమించడు దేవుడు. తెలియక చేసిన పాపాలు క్షమిస్తారేమో కానీ తెలిసి తెలిసి చేస్తే హఠాత్తుగా నాశనం అవుతారని చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి నమ్మిన వానికి మాత్రమే ఇదంతా కూడా, నమ్మని వానికి ఇంకా ఆయన చేయవలసిందంతా ఏదైతే ఉంటుందో అదే చేసుకుంటా వెళ్ళిపోతారు. క్రైస్తవులు ఇలాంటివి అలాంటివి అని మాట్లాడుతూ ఉన్నారు. అసలు మనకి మన ఇండ్లలో ప్రతి ఇంట్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్, సిక్ అందరి ఇండ్లలో కూడాను ప్రపంచమంతా కూడా కాంతివంతంగా చీకటి అయ్యేసరికి చక్కగా మనము ఇండ్లలో మనము లైట్స్ వేసుకుంటా ఉన్నాం. మరి దాన్ని కనిపెట్టిన వాళ్ళు ఎవరండి? క్రైస్తవులేగా. అంటే ఇళ్ళల్లో అన్నీ కూడా స్విచ్లు ఆఫ్ చేసుకొని బయటకు వస్తే పోలా, క్రైస్తవుడు కదా కనిపెట్టింది దాన్ని. ఆ క్రైస్తవుడు కనిపెట్టింది మనకు అవసరం అంటారా? క్రైస్తవుని తిట్టేటువంటి వారి కొరకు, పరుషంగా మాట్లాడే వారి కొరకు నేను అడుగుతా ఉన్నాను. థామస్ ఆల్వా ఎడిసన్ కదా బల్బును కనిపెట్టింది. ఆ బల్బు ఫటాఫట రోడ్డు మీదకి తోసేసేయండి. అసలు వేసుకోవద్దు, క్యాండిల్ వెలిగించుకుంటే పోలా. ఇంకా ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి క్రైస్తవులు. నేను కూడా ఒప్పుకుంటాను, వాళ్ళు వచ్చేసి ఆ బ్రిటిష్ వాళ్ళు ఎంతో దోచుకుని పెద్ద దానికి కారకులు ఎవరు? మనమేగా. చెప్పండి. దాన్ని ఇచ్చిన వాళ్ళు ఎవరు? దానికి సహకరించిన వాళ్ళు ఎవరు? దాన్ని అంతా కూడా మనం ఛాన్స్ ఇచ్చాము ఆ పనికి మాలిన వాళ్లకు. కానీ బ్రిటిష్ వాళ్ళు అలా చేశారు కదని బ్రిటిష్ వాళ్ళందరూ క్రైస్తవులే అని కన్వర్ట్ చేస్తే ఎట్లా? ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు, కెనడా వెళ్తున్నారు, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఇలా అనేక కంట్రీస్కి హిందువులు కూడా వెళుతున్నారు. మరి అక్కడ క్రైస్తవ దేశంలో హిందూ గుళ్ళు కట్టుకుంటుంటే ఎవరైనా అబ్జెక్ట్ చేస్తున్నారా? చేయట్లేదుగా. మీరేంటి మా క్రైస్తవ దేశాల్లో మీ హిందూ గుళ్ళు కట్టుకుంటున్నారు అని చెప్పేసి ఎవరైనా ఏమన్నా అంటున్నారా? ఎవరిష్టం వారిదండి.
ఎవరిష్టం వారిది. అలాగే మా క్రైస్తవుల సొమ్ము మీరు దోచుకుంటున్నారు, లేదా అంటే ఇక్కడ ఇల్లు కట్టుకొని మీరు ఉండిపోతున్నారు, మా డబ్బంతా మీ వాళ్ళకు పంపిస్తున్నారు, మా గాలి పీల్చుకుంటున్నారు, మా నీరు తాగుతున్నారని ఎవరైనా అంటే వాళ్ళంతా పనికి మాలిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉండనే ఉండరు. కాబట్టి భారతదేశంలో మనందరం కలిసి ఉండాలి అని కోరుకుంటున్నాను. పాస్టర్స్ కూడా దయచేసి మీరు ఆచితూచి మాట్లాడండి, ఇది నా రిక్వెస్ట్. అలాగే ఈ ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళని ఏం చేయకండి. మీరు ఇష్టం లేదనుకోండి పంపించేసేయండి, మీరు చేయొద్దు అని చెప్పండి. కానీ ఒకటి కదా ఉంది కదా, మత స్వేచ్ఛ ఉంది కదా. అసలు ఇంకొకటి ఏంటో.